Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం మరి నిరుద్యోగ అభ్యర్థులంతా ఎదురుచూస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13 నుంచి 15 వేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది అనే విషయం అయితే అర్థమవుతోంది. మరి 12వ తేదీ అంటే జూన్ 12వ తేదీ ఉదయం 11:27 నిమిషాలకు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ఈ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకాన్ని మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద చేయబోతున్నారు. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద మొదటి సంతకం చేసిన తర్వాత మనం ఇదివరకటి వీడియోలోనే చెప్పాం, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, మూడో సంతకం మరి అవ్వాతాతల పెన్షన్కు సంబంధించిన దాని మీద చేస్తూ ఉన్నారని, అలాగే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి ఉద్యోగుల మీద కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు వాలంటీర్ వ్యవస్థ మీద కూడా స్పష్టతనిచ్చే అవకాశం ఉంది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా తెలుస్తాయి. దాంతోపాటు మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించిన దాని మీద కూడా మనకి పూర్తి క్లారిటీ అనేది రాబోతోంది. మరి మెగా డిఎస్సిలో ఇన్ని పోస్టులు రావాలి అంటే మనం గతంలో చూసాం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం 6100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ 6100 పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా ఆ 6100 ఖాళీలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు. మా నెక్స్ట్ రాబోయే రిటైర్మెంట్స్ అన్నింటిని కూడా కలుపుకొని 6100 పోస్టులు ఉన్నాయని మరి ఆ గత నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మామూలుగా విద్యాశాఖ మంత్రి మరి అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక్కోసారి ఒక రకమైనటువంటి సమాచారం ఇవ్వడం జరిగింది. ఒకసారి కేవలం 700 చిల్లర పోస్టులు ఉన్నాయని, ఒకసారి ఇన్ని పోస్టులు మేము భర్తీ చేయాల్సిన అవసరం లేదని ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం జీవో నెంబర్ 117 అనేది తీసుకురావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు పోస్టులు అనేవి కుదించబడ్డాయి. దాంతోపాటు మరి విలీనం, కొన్ని పాఠశాలలు దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలల్లో విలీనం చేయడంతో చాలా వరకు మరి కావాల్సినటువంటి పోస్టులన్నీ కూడా కుదించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6100 పోస్టులు కూడా లేనటువంటి పరిస్థితి మనం గత ప్రభుత్వం హయాంలో చూసాం. మరి ఇప్పుడు ఉన్నట్టుండి ప్రస్తుతం అధికారం చేపట్టబోయే టీడీపీ ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు మరి 13 నుంచి 15 వేల పోస్టులు కూడా తీయడం చాలా కష్టమే అన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పోస్టులు అనేవి లేవు అనే ఉద్దేశంతో మరి చెప్తూ ఉన్నాం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం జీవో 117ను రద్దు చేయడం కానీ, లేదా తిరిగి పాఠశాలలు ఏవైతే విలీనమయ్యాయో వాటిని తిరిగి వెనక్కి పంపించడం కానీ, అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియంని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మరి 13 నుంచి 15 వేలే కాదు, దాదాపు 20,000 వరకు కూడా పోస్టులు అనేవి సృష్టించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా జరిగితే దాంతోపాటు మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ప్రస్తుతం మరి ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ అనేవి ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తోంది. మొదటగా ప్రమోషన్స్ అనేవి ఇచ్చి తద్వారా ఏర్పడేటటువంటి ఖాళీలను కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్లో కలపాలని భావిస్తోంది. మరి ఈ విధంగా ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఏర్పడేటటువంటి ఖాళీలు తర్వాత మరి బదిలీలు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. అవి ఇవి అన్నీ కూడా మరి కొత్తగా ఏర్పడిపోయే ఖాళీలు ఇవన్నీ కూడా కలిపి మరి ప్రభుత్వం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తోంది. మామూలుగా కేంద్ర ప్రభుత్వం తెలియజేసినటువంటి గణాంకాలు, గతంలో తెలియజేసినటువంటి గణాంకాల ప్రకారం అయితే మామూలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 39,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉండాలి. రాష్ట్రంలో 39,008 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని గతేడాది జూలైలో లోక్సభలో కేంద్ర ప్రభుత్వం తెలిపింది. 2023 జూలై 31న లోక్సభలో ఒక ప్రశ్నకు అప్పటి కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి అన్నపూర్ణాదేవి సమాధానమిచ్చారు. 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు 2022 నుంచి 23లో 39,008 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. 2021-22లో 38,191 పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఇక 2010 నుంచి 15లో 22,609 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గణాంకాల ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 39,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉండాలి. కానీ మరి ప్రస్తుతం ప్రభుత్వం మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే 13 నుంచి 15,000 ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ని పోస్టులతో ఖచ్చితంగా ఇస్తుందనేది అయితే మరి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే మనకి క్లారిటీగా తెలుస్తుంది. ఇక పాత నోటిఫికేషన్ అనేది 6,100 పోస్టులతో ఇచ్చారు. మరి ఆ నోటిఫికేషన్ను పూర్తిగా రాబోయే ప్రభుత్వం రద్దు చేయబోతోంది. పాత నోటిఫికేషన్లో 6,100 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్జిటి పోస్టులు అయితే 2,280, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2,299, టీజీటీ పోస్టులు 1,264, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు 215 ఉన్నాయి. అన్నీ కలిపి 6,100 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటికి సుమారు 3.30 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మరి వీరికి మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు పరీక్షలు జరగాల్సి ఉన్నా కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈ పరీక్షలు జరగలేదు. ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత పరీక్షలు నిర్వహించాలని ఈసీ పేర్కొనడంతో డిఎస్సి పరీక్షలకు బ్రేక్ వేసినట్టు అయింది. ఇక ఏపీ టెట్ పరీక్ష కూడా మరి ప్రభుత్వం నిర్వహించింది. ఫిబ్రవరి 20 నుంచి మార్చి 6 వరకు టెట్ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 2,67,559 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ పరీక్షల ఫలితాలు విడుదలకు కూడా ఈసీ బ్రేక్ వేసింది. ఎన్నికల కోడ్ వల్ల పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు. దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్కు కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారు. గతంలో వచ్చినటువంటి 6,100 పోస్టులకు దాదాపు రెట్టింపు పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది. మరి వీటి మీద ఖచ్చితమైనటువంటి క్లారిటీ అనేదైతే మాత్రం మరి ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం ఏర్పడబోతుందో టీడీపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే మనకు దాని మీద పూర్తి క్లారిటీ అనేది రాబోతోంది. మరి ప్రస్తుతం మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ప్రస్తుతం మరి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వారికి ప్రమోషన్స్ అనేవి ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తోంది. ప్రమోషన్స్ అనేవి ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని ఖాళీలు అనేవి ఏర్పడతాయి. మరి ఆ ఖాళీలను కలిపి అలాగే వివిధ స్కూల్స్లో కావచ్చు, వివిధ సొసైటీస్లో కావచ్చు, అటువంటి వాటిలో ఉన్నటువంటి ఖాళీలను కూడా మరి ప్రభుత్వం వివిధ అధికారుల నుంచి అంటే డిఈఓలు, డివైఈఓలు, ఆర్జేడీల నుంచి సమాచారం ప్రస్తుతం సేకరిస్తూ ఉంది. మొత్తం సమాచారాన్ని అంతా సేకరించిన తర్వాత మరలా టీచర్స్కు ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఎన్ని ఖాళీలు అనేవి ఏర్పడతాయో వాటన్నిటినీ తీసుకొని వచ్చి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. వీటన్నిటి మీద క్లారిటీ అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రావడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఎటువంటి చిన్న సమాచారం వచ్చినా కూడా మన BHASKARS AREA ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ముందుగా మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.